హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళైతే మేము నైన్ ఓ క్లాక్కి నిద్ర లేచాం. నైట్ సంతు వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి సో లేట్ గానే లెగుస్తాం, లేదా నిద్ర చాలదు. ఇంట్లో పని అయితే అవ్వలేదు, సో అందుకనే సంతుకైతే బాయిల్డ్ ఎగ్స్ ఇచ్చేసి జిమ్ కి వెళ్ళమని చెప్పా. మా అత్తమ్మ ఫోర్ ఓ ఫైవ్ ఎన్నో రోటీస్ చేసి అయితే వెళ్ళిపోయారు. నిన్న నైటే నేనైతే ఆనియన్స్, టమాటో అవన్నీ కట్ చేసేసి పెట్టుకున్నా. అది ఆలు కూడా బాయిల్ చేసేసి పెట్టుకున్నా అనమాట. ఇవాళ కర్రీ వచ్చేసి ఆలు మటర్. మటర్ అంటే ఏదో కాదు, అదే పచ్చి బఠానీ. ముందు రోజే అన్ని కట్ చేసి పెట్టుకుంటా కదా, అందుకనే ఏ హడావిడి లేకుండా వంట పని అయిపోద్ది. ఈ లోపు సంతు కూడా జిమ్ నుండి వచ్చేసారు. ఇంకా నేను సంతు అయితే వాటర్ మిలాన్ తినేసాం. ఈ వేడి ఎలా ఉందంటే జిమ్కి వెళ్లకుండానే బట్టలన్నీ తడిచిపోతున్నాయి చెమటకి.
अच्छा लग रहा है आपके ऊपर।
ఇవాళ మా సంతు గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు. రావడమే సాంగ్స్ పెట్టుకొని ఊగుతా ఉన్నారు అటు ఇటు, నన్ను కూడా విసిగిస్తా ఉన్నారు. నిన్న నైట్ మిగిలిన అన్నం ఉంటే దాన్ని నేను కొంచెం జీరా అండ్ ఆనియన్ వేసి అయితే ఫ్రై చేసేసా. అప్పటికే టైము అరౌండ్ ట్వెల్వ్ అయిపోతుంది. ఇంకా సంతూకైతే ఫుడ్ ఇచ్చేసా. లంచ్ లో ఇవాళ ఆలు మటర్, సోయాబీన్ కర్రీ అండ్ రైస్. సంతు అయితే ఆఫ్టర్నూన్ టూకి వెళ్ళి మళ్ళీ నైట్ లెవెన్ ట్వెల్వ్ అయిపోద్ది కదా వచ్చేసరికి. సో ఒకటే రకం ఏం తింటారులే అని చెప్పి ఇవాళ నేను పాస్తా చేసా. నెక్స్ట్ అయితే ఒక టూ చపాతీస్ కర్రీ కూడా పెట్టాను. యాక్చువల్లీ సంతు నేను కలిసే తింటాం ఎప్పుడు ఒకే ప్లేట్ లో. బట్ ఇవాళ నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది, అందుకనే సంతునైతే తినేసేమని చెప్పా. బట్ ఏ రోజైతే నేను సంతుని తినమని చెప్తానో ఆ రోజు ఖచ్చితంగా సంతు నా కోసం కొంచెం ఫుడ్ అయితే వదులుతారు. సో ఇవాళ కూడా అలానే చేశారు. ఇంకా అదే ప్లేట్లో నేను ఇంకొంచెం ఎక్స్ట్రా రైస్ యాడ్ చేసుకొని తినేసా. సంతు ఏమో బాత్ చేయడానికి వెళ్ళారు. ఇంక ఈ లోపు నేనైతే బ్యాగ్ ప్యాక్ చేసేసా. సంతు ఆఫీస్కి వెళ్ళిపోతేనే నా కోసం నాకు టైం దొరికిద్ది. అదేంటో ఆయన ఉంటే తెలియకుండానే బోల్డ్ అని పనులు వచ్చేస్తాయి.
तुम वीडियो ले रही है।
बोलो श्रीमती गारू,
శ్రీమతి గారు,
उधर देख के बोलो।
శ్రీమతి గారు, శ్రీమతి గారు,
నెక్స్ట్ ఇవాళ ఫుల్ డే డైట్ ప్లాన్ ఇవాళ ఫుల్ డే డైట్ ప్లాన్ ఏంటండి?
ఇవాళ ఫుల్ డే ప్లాన్, रुको एक मिनट, ठीक है बोलो। ఇవాళ
అరే मैं तो ऐसा
ఇవాళ షార్ట్ వీడియో చూసారు కదా, సంతు తెలుగు మాట్లాడారు, దానికి ప్రాక్టీస్ ఇదంతా.
जा रहा हूँ बेटा। वो बाइक की बाइक की बाइक की ఏముంది? सही बोल रहा हूँ ना मैं? हाँ ओके।
इसमें भी पानी आता है क्या?
हाँ, यहीं से तो जाता है, हीट हो गया, पूरा ठंडा हो गया।
अच्छा,
वाले भैया
अच्छा, उधर है bike.
ले लिया। Bye.
Bye bye.
Santhu వెళ్ళిపోయాక నేనైతే ఆ షార్ట్ ఎడిట్ చేసి పెట్టా. త్రీ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా మబ్బు అయితే ఫుల్ గా మూసుకొచ్చేసింది. భలే ఉంది క్లైమేట్. సంతు ఉండే బాగుండేది. హాయిగా డాబా మీదకి వెళ్ళి ఒక కాఫీ తాగేవాళ్ళం.
चलो अंदर. ఫుల్ డార్క్ అయిపోయింది ఇల్లంతా. ఇదిగోండి, సంతు కూడా చూడండి పిక్చర్స్ పెట్టాడు. వెళ్ళేదారిలో ఇలా ఉందంట. త్రీ పిక్చర్స్ పెట్టాడు సంతు.
బాగా మబ్బు అయిపోయింది కదా, ఇంకా సంతు అయితే నాకు పిక్చర్స్ పెట్టారు ఒక త్రీ. అంటే వెదర్ చేంజ్ అయింది, తనకు నచ్చింది అని అర్థం. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా అయింది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ చదువుదామని ఇలా కూర్చున్నానో లేదో వాటర్ ట్యాంక్ వచ్చింది. ఇంకా నేను మా మరిది వెళ్ళైతే ఇంకా వాటర్ పట్టేసాం. ఇక్కడ ఒక ఆంటీ ఉండిద్దిలే, అమ్మో ఆవిడంటేనే నాకు అస్సలు ఇష్టం ఉండదు. వాటర్ వచ్చినాయి అని చెప్పింది. డబ్బా ఖాళీ చేసేలోపే ఓ హడావిడి చేసేసి ఓ అరిసేస్తుంది. అసలు నాకు భలే కోపం వచ్చింది. నెక్స్ట్ మా మరిది కూడా వస్తే ఇంకా ఆయన వాటర్ పడితే ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చాము ఇద్దరం కలిసి. ఫార్టీ మినిట్స్ అలా చదువుకున్నా, ఇంకా ఫైవ్ అయిపోయింది టైం. జిమ్ కి ఎర్లీగానే వెళ్ళాలి. ఆఫ్టర్ సిక్స్ తర్వాత చాలా మంది వచ్చేస్తారు జనాలు. నిమ్మకాయ నీళ్ళు అయితే వితౌట్ షుగర్ సాల్ట్ తీసుకొని రమ్మన్నారు ట్రైనర్. అయితే హాఫ్ గ్లాస్ వాటర్ లో అయితే మూడు నిమ్మకాయలు పిండుకొని ఆ వాటర్ తీసుకెళ్తున్నా. జిమ్ లో ఎలా ఉన్నా వాటర్ అవైలబుల్ గానే ఉంటాయి, అక్కడ పట్టుకోవచ్చులే, ఏం మోసుకెళ్తాం ఇంటి దగ్గర నుంచి అని. మా ఇంటి దగ్గర నుండి అయితే ఎక్కువ దూరం ఏం లేదు, వాకబుల్ డిస్టెన్సే, అర్ధ కిలోమీటర్ ఏమో ఉండిద్ది అంతే. ఫస్ట్ రోజుల్లో అయితే వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళిపోయేదాన్ని. వర్కౌట్ అంతా అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు నడవాలంటే అస్సలు నడవబుద్ధి అయ్యేది కాదు. జిమ్ కి వెళ్ళంగానే ఫస్ట్ నేను థ్రెడ్మిల్ లో ఎక్కుతాను. గుండి ఇది inside view of the gym.
Just ఇప్పుడే అయితే జిమ్ నుండి వచ్చాను నేను. So almost ten days seven days అయిపోయింది. వన్ వీక్ నుంచి వెళ్తున్నాను అనమాట నేను జిమ్కి. అంత హెవీ అంటే ఓకే, నార్మల్గా వార్మప్స్ అవన్నీ చేయించారు ఒక ఫోర్ డేస్. సో ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రెంగ్త్వి అవన్నీ స్టార్ట్ చేస్తున్నారనమాట. సో అది ఇన్ని డేస్ అయింది. చాలామంది వన్ వీక్లో మేము త్రీ కేజీస్ తగ్గాం, వన్ వీక్లో మేము ఫైవ్ కేజీస్ తగ్గామని చెప్తారు కదా. నేను వన్ వీక్లో ఎంత తగ్గాను తెలుసా? అసలు తెలుసా? గెస్ చేయగలరా?
మీకు అంత కష్టం ఎందుకులేండి, నేను తగ్గలేదు, నేను సెవెంటీ వన్నే ఉన్నా, ఇవాళే చూసుకున్నా అనమాట. అది మనకి వన్ వీక్ అయినా ఏంటో మరి నేను తగ్గలేదు. సో అడిగాను అనమాట, నైట్ టైం ఇలా రైస్ తినొచ్చా అంటే ఆయన ఏమన్నారంటే కుక్కర్లో నార్మల్గా వండకుండా రైస్ గెంజి వడపోసేస్తారు కదా, సో అట్లా చేసి అప్పుడు తినమన్నారనమాట ఆ రైస్ని. సో అది హెల్ప్ అవుతుందంట. అండ్ చికెన్ కూడా మసాలా గిషాలా ఏం వేసుకోకుండా కొంచెం బాయిల్ చేసిన చికెను అలాంటివి తింటే బెస్ట్ అని చెప్పారనమాట. సో అది గ్రీన్ టీ తాగాలి మార్నింగ్ ఈవినింగ్. నేను జిమ్ స్టార్ట్ అయిన రోజే ఆయన చెప్పారు రోజు గ్రీన్ టీ తాగేసి రమ్మని. నేనేమో ఆర్డర్ చేసుకోవాలా, చేసుకోవాలి ఇవాళ, ఇవాళ పక్కా చేసుకోవాలి. ఓట్స్ చేసుకు ఓట్స్ కూడా ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ అయితే ఏదో ఒకటి ఫ్రూట్స్ అది ఇది తింటున్నా కదా, బ్రేక్ఫాస్ట్ ఇంకా ఏం చేయను. బట్ స్టార్ట్ చేయడం మాత్రం గ్రీన్ టీతో స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ లెమన్ వాటరు, ఫ్రూట్స్, మధ్యాహ్నం ఏమో రైస్ ఏమో అది ఆయన చెప్పినట్టుగా వండుకోవాలంట. I mean suggest చేశారు, ఆయన ఏం నా డైటీషియన్ కాదు కదా, జస్ట్ సజెస్ట్ చేశారు. సో అది చూద్దాం, అట్లీస్ట్ వన్ మంత్లో ఒక టూ త్రీ కేజీస్ అన్న తగ్గితే అది బాగుండేది. బట్ మంచిగా అనిపిస్తుంది జిమ్. ఫస్ట్ జిమ్ జాయిన్ అయిన రోజేమో అరే ఎందుకబ్బా జాయిన్ అయ్యా అనిపించింది. బట్ జిమ్ జాయిన్ సెకండ్ ఏమో అబ్బా ఇవాళ వెళ్ళాలా జిమ్కి అన్నట్టు అనిపించింది. అట్లా ఒక ఫోర్ డేస్ వెళ్ళాను కంటిన్యూస్గా. ఇప్పుడు నాకే అనిపిస్తుంది అనమాట, చలో మార్నింగ్ అయింది జిమ్కి వెళ్దాం, ఈవినింగ్ అయింది జిమ్కి వెళ్దాం అని చెప్పేసి నా అంతటి నేనే వెళ్ళిపోతున్నా అనమాట. మంచిగా అనిపిస్తుంది. మెయిన్గా మంచిగా నిద్ర కూడా వస్తుంది. దానికి అడిషనల్గా బాడీ పెయిన్స్ కూడా వస్తున్నాయిలేండి. బట్ ఓకే, స్ట్రెంగ్త్ అనేది కూడా ఇంపార్టెంట్. సో అదనమాట. ఇంతకుముందు స్కిప్పింగ్ ఫిఫ్టీ కంటిన్యూస్గా చేయలేకపోయేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్ డేలో. ఇప్పుడు ఓకే సెవెంటీ వరకు కంటిన్యూస్గా చేసి తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని అలా చేస్తున్నాను అనమాట. ఆయన కూడా day by day fifty fifty increase చేస్తారు. సో అదొకటి కొంచెం ఓకే, వెయిట్ తగ్గకపోయినా అట్లీస్ట్ కొంచెం ఆ విషయంలో కొంచెం మంచిగా అనిపించింది. ఓకే కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది నాలో కూడా అని చెప్పేసి చూద్దాం. ఇంకా క్విట్ చే చేయకూడదు, మంచిగా కన్సిస్టెన్సీగా ఉండాలి. అండ్ నా వెయిట్, నా హైట్కి నా వెయిట్ అంత కరెక్ట్ కాదు. At least fifty five fifty five అట్లా ఉండాలన్నమాట. బట్ ఒక్కసారే మంత్ ఒక్క మంత్లో నేను తగ్గిపోవాలనుకోవట్లేదు, స్లో స్లోగా బట్ మంచి ఐడియల్ వెయిట్కి రావాలని చెప్పేసి చూద్దాం, ట్రై చేద్దాం.
స్నానం అయితే చేసి వచ్చా. ఇప్పుడు టైము ఇంకా టెన్ మినిట్స్ ఉంది, తొమ్మిది అవుతుంది అనమాట. తొందరగా తినాలి ఫుడ్, నేనేమో రోజు లేట్ అయిపోతుంది. ఇప్పుడే ఆఫీస్ మీటింగ్ అయిందనమాట, అందుకనే సో లేట్ అయిపోయింది. ఇప్పుడైతే తినేస్తానమాట. లంచ్ కాదు, డిన్నర్. యాక్చువల్లీ ఇవాళ చికెన్ వండాలి, బుధవారం కదా. నేనైతే గ్రేవీకి అంతా మిక్సీ పట్టేసి పెట్టేసా, కానీ ఇంకా చికెన్ అయితే రాలేదనమాట. మా మావయ్య మా అత్తమ్మ రాలేదు, సో వాళ్ళు వచ్చేటప్పుడు అయితే తీసుకొస్తారనమాట. సో అది వండి అంతా అయ్యేసరికి ఎట్లా లేదన్నా టెన్ టెన్ థర్టీ అయిపోద్ది. సో అందుకనే దాని బదులు నేనైతే ఎట్లానో నైన్ అయిపోయింది కాబట్టి నేనైతే ఇప్పుడే తినడం స్టార్ట్ చేసేస్తున్నా. తగ్గాలి, సెవెంటీ వన్ అబ్బా, సెవెంటీ వన్, బాప్రే, తగ్గుదాం. సో అది నేనైతే ఏం తెచ్చుకున్నా అంటే నా ప్లేట్లో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ రోటీ, ఇది పచ్చి బఠానీ కర్రీ అండ్ టూ ఎగ్స్ ఏమో కొంచెం కొంచెం ఉప్పు, ఓన్లీ కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. సో అది సో తినేస్తాను.
కొంతమంది ఎంత అదృష్టవంతులో, ఎంత తిన్నా లావవ్వరు. నేనైతే పెళ్ళికి ముందు sixty two sixty three around ఉండేదాన్ని. పెళ్ళయ్యాక ఇంత లావ్ అయిపోయా అనమాట. అంటే లేట్గా పడుకోవడం, ఫుడ్ ఏ టైంలో పడితే అలా తినడం వల్ల నేనైతే ఇంత వెయిట్ గెయిన్ అయిపోయాను. నేను ఎడిటింగ్ చేస్తున్నా, మా అత్తమ్మ అయితే వచ్చారు. ఇంకా మా మరిది అప్పుడు వెళ్ళి చికెన్ తీసుకొస్తే నేను ప్రిపరేషన్ స్టార్ట్.
సో అది పావుతక్కువ పది అవుతుంది ఇప్పుడు టైము. చికెన్ అయితే పెట్టేసాను అనమాట. నేనైతే ఏం చేస్తాను తెలుసా, చికెన్ వండినప్పుడు ముందే ఉల్లిపాయ, టొమాటో, మిర్చి ఫస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి లాస్ట్లో నేను వెల్లుల్లి వేసేస్తాను అనమాట తొక్కతో పాటే. తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటా. చికెన్ వచ్చాక కడిగేసి ఫస్ట్ చికెన్ వేసి దాని మీద ఉప్పు, కారం, ధనియాల పౌడర్, బ్లాక్ పెప్పర్ లాస్ట్లో వేస్తా. తర్వాత ఈ ఏదైతే గ్రేవీ రెడీ చేసా కదా అది వేసి నీళ్ళు వేసి కాసేపు వదిలేస్తా అనమాట. అంతే, దానంతా అది అవుతూ ఉండిద్ది. నాకు ఇదే ఈజియెస్ట్ వే అనిపిస్తుంది. ఒకటి తర్వాత ఒకటి వేసి ఒకటి తర్వాత ఒకటి వేసి కంటే అన్నీ ఒకేసారి వేసి వదిలేస్తా అనమాట. అదే ఓ హాఫ్ అన్ అవర్ ఉడికి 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 అదే రెడీ అయిపోద్ది. లాస్ట్లో మాత్రం అంతా అయిపోయాక జస్ట్ కొంచెం సాల్ట్ చెక్ చేసి ఏంటిది చికెన్ మసాలా యాడ్ చేసి పొయ్యి కట్టేస్తాను అనమాట. సో అది టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అయింది. ఇదిగోండి మన చికెన్ అయితే రెడీ. లోటా నీళ్ళు పోసి వదిలేసే అదే ఉడికిద్ది అనమాట. ఇదిగోండి లాస్ట్లో అయితే నేను చికెన్ మసాలా యాడ్ చేసేసా. అన్నీ ఒకేసారి వేసేసినా కూడా ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్ది.
మీలో ఎవరైనా ఇప్పుడు దాకా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా సింపుల్ అంటే ఈజీగా రెడీ అయిపోద్ది, టేస్టీగా కూడా ఉండిద్ది. చలో పొయ్యి కట్టేద్దాం ఇంకా. చడాం బౌ ఏమైంది? సో రైస్ కూడా వండేసా. ఇదిగోండి నేను జిమ్కి వేసుకెళ్ళేది అదే అనమాట. సో దానికే ఫిక్స్ అయిపోయాను. ఇదిగోండి ఉతికైతే వేసేసుకున్నా. రేపు ఉతకూడదు, రేపు గురువారం కదా, మా అత్తమ్మ వాళ్ళకి సెంటిమెంట్ అనమాట, గురువారం బట్టలు ఉతకూడదని. సో ఆల్రెడీ టూ డేస్ వేసుకున్నా, సో ఉతకాలి కాబట్టి ఉతికేసుకున్నా బట్టలన్నీ. వర్షం పడేలా ఉంది, సో లోపలే వేసేసా. సో టైం అయితే ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అసలైన యుద్ధం ఇప్పుడే స్టార్ట్ అవబోతుంది. ఓ పక్కన గుమగుమలాడే చికెను తినకుండా ఉండాలి, నా వల్ల అయితే అస్సలు కాదు, నా వల్ల అయితే అస్సలు కాదు. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తే ఇప్పుడు ఆ పేరు చెప్తేనే నోట్లో అలా అలా వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. కానీ నిష్టగా ఉండాలి, కొన్నాళ్ళు నిష్టగా ఉంటేనే ఈ కొండలన్నీ కరుగుతాయి అనమాట. చూద్దాం, మళ్ళీ కాసేపట్లో అప్డేట్ ఇస్తా నేను తిన్నానా లేదా అని చెప్పి.
मतलब वो ना एक रोड जो हाईवे रोड है ना, जहाँ मैंने फोटो नहीं क्लिक किया था जो मैं तुमको भेजा था, वहां पे ना एक बहुत बड़ा सा रॉक रखा था।
హ్మ్. హ్మ్. హ్మ్.
वो अंकल जा रहे थे स्कूटर पे, वो रुक गए, आगे जाके साइड लगाया और रोड के बीच में जाने लगे।
హ్మ్. ఆ! హ్మ్.
हाँ, मैं कहा ये क्या कर रहे हैं अंकल, मैं बाइक से आ रहा था तो देखा अंकल उस पत्थर के पास गए और अकेले उसको धक्का दे के मतलब साइड कर रहे हैं।
హ్మ్. అచ్చా!
मैं भी।
నేనే ఇందాక ఏదో అన్నట్టున్నా కదా, జిమ్కి వెళ్తుంటే భలే మజా వస్తుంది అని. రెస్ట్ తీసుకునే సమయంలో అయితే సెవెనప్, థమ్స్అప్, స్ప్రైట్ అన్నీ కలిసి వస్తున్నాయి. అస్సలు నిద్ర పట్టట్లేదు, బాగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. సంతు ఇంటికి వచ్చేసరికి అయితే ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ నా ముందు చికెన్ కర్రీ తింటే ఆకలేసిద్దని చెప్పి నేను పడుకున్నా. బట్ ప్రతి ట్వంటీ మినిట్స్కి అయితే లేచిపోతా ఉన్నా, బాగా కాళ్ళు నొప్పులు వచ్చి. సంతు అయితే నిద్రలేపారు తినమని, నేను తిన్నాని చెప్పేసి పడుకున్నా. అర్థమైనట్టుంది సంతుకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయని. ఇంకా నేను అలా లేచి ఫోన్ చూస్తా ఉంటే వచ్చి కాళ్ళై నొక్కుతూ ఇవాళ ఏం స్టోరీ జరిగిందో రోడ్డు మీద చెప్తా ఉన్నారు. ఎవరో అంకుల్కి హెల్ప్ చేశారంట, ఇంకా అదే చెప్తా ఉన్నారు. అప్పుడు time around two o'clock అవుతుంది. బాప్రే, నేనైనా అన్నా జిమ్కి వెళ్తుంటే మజా వచ్చింది అని చెప్పి. ఇప్పుడు ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి. నేను లెవెన్ థర్టీకి పడుకున్నా. సంతు వచ్చి లేపేశారు, ఏమైంది ఏమైంది పడుకున్నావంట. నైట్ టైం పడుకోకుండా లేచి గెంతులేస్తారా ఏంటి? ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఇప్పుడే సంతు కొంచెం మసాజ్ చేశారు, కొంచెం పర్లా అట్లా అట్లా ఉంది. సో పడుకోవాలి ఇప్పుడు, పది నిమిషాలు తక్కువ రెండు అయ్యింది.
అయ్యో అమ్మా,
कोई तुम्हारा वेट पूछ रहा है क्या?
कोना पूछा था, बोला था ना सेवेंटी वन मेरा वेट।
झूठ बोल देते ना, बोलते ना मैं फोर्टी एट के जी का हूँ।
मैं क्यों झूठ बोलूं, जो है वो ये बोलती हूँ. సో అదనమాట మ్యాటరు. మళ్ళీ పొద్దున్నే లెగాలి, మళ్ళీ జిమ్కి వెళ్ళాల్సిందే అంతే. కానీ నేను ఒక విషయంలో సక్సెస్ అయ్యా. ఇవాళ చికెన్ రైస్ ఉన్నా కూడా నేను తినలేదన్నమాట. బాగా క్రేవింగ్ వస్తుంది, ఇప్పుడు కూడా ఫుల్గా ఆకలేస్తుంది, దాని పేరేంటనే. సో ఇప్పుడు ఇమీడియట్గా పడుకుని పోతా, లేకపోతే ఖచ్చితంగా నేను కాసేపట్లో తినేస్తాను అనమాట. సంతు కూడా తిన్నప్పుడు నన్ను లేపారు, తినురా అని చెప్పి. నేను లేదు నాకు పొట్ట ఫుల్గా ఉంది నేను తిన్నాని చెప్పా. సో అదనమాట మొత్తానికి ఇవాళ వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. మర్చిపోయా, గుడ్ నైట్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.